నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. MANDAPETA పట్టణంలో కేపీ రోడ్లో మోటార్ సైకిల్ ఢీకొట్టిన ప్రమాదంలో తీవ్ర గాయాల పాలై ఈ మధ్య మృతి చెందిన కామాక్షి సిల్వర్ వర్కర్స్ యూనియన్ సభ్యుడు మాదాబత్తుల సత్తిబాబు కుటుంబ ఆర్థిక పరిస్థితిని స్థానిక ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ దృష్టికి మండపేట శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వర్ణకార సంఘ సభ్యులు తీసుకెళ్లారు. వెంటనే ఎమ్మెల్యే వేగుళ్ల స్పందించి నిరుపేదైన సత్యబాబు కుటుంబ పరిస్థితిని ఎమ్మెల్యే వేగుళ్ల మంత్రికి, ముఖ్యమంత్రికి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లగా మానవతా దృక్పథంతో స్పందించిన చంద్రబాబు 7 లక్షల రూపాయలను మంజూరు చేశారు. దీంతో మండపేట శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వర్ణకార సంఘ అధ్యక్షులు Veduruparthi Ramakrishna Prasad, Shri Kamakshi silver workers union అధ్యక్షులు అడప శ్రీనివాస్ మీడియా ద్వారా తమకు అండదండలు అందించిన తమ ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావుకు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్, అలాగే మండపేట సువర్ణ వర్తక సంఘం సభ్యులకు, తమ సంఘ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
వీరబ్రహ్మేంద్రాయ నమః. గత ఏప్రిల్లో 24వ తారీఖున రాత్రి మన తోటి పట్టీల కార్మికుడైనటువంటి మాదాబత్తుల సత్తిపండు గారు తన పని ముగించుకొని షాప్ కట్టేసి రోడ్డు దాటుతున్న సమయంలో కుర్రోళ్ళు బండి మీద అతి వేగంతో వచ్చి గుద్దేయడం జరిగిందండి. ఆయన 25వ తారీఖు ఉదయం మన దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. అయితే ఇది చాలా ఆ కుటుంబానికి చాలా దారుణమైన అన్యాయం అని ఆ రోజు మన పట్టీల సంఘం వారు, బంగారపని వీరబ్రహ్మేంద్ర స్వర్ణకార సంఘం వారు, అలాగే సువర్ణ వర్తక సంఘం వారు అందరూ కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడ్డారండి అందరూ. ఇదే విషయాన్ని మన నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారి దృష్టికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీ చుండ్రు వరప్రకాష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగిందండి. వాళ్ళు మానవతా దృక్పథంతో వెంటనే స్పందించి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టడం జరిగిందండి. అయితే మేము అభ్యర్థన పెట్టుకున్న నెల రోజుల్లోనే చాలా వేగంగా వాళ్ళు స్పందించి ముఖ్యమంత్రి గారు మానవతా దృక్పథంతో వెంటనే 7 లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ఆ కుటుంబానికి వెంటనే ప్రకటించారండి. అది చెక్కు రూపంలో మొన్న 17వ తారీఖున మంగళవారం నాడు ఎమ్మెల్యే గారు మా అందరినీ పిలిచి ఆ కుటుంబానికి అందజేయడం జరిగిందండి. ఈ విషయంలో ఆయనకి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. మేము అలాగే ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వేగుళ్ళ జోగేశ్వరరావు మా ఎమ్మెల్యే గారికి, శ్రీ చుండ్రు ప్రకాష్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ఇందులో మాకు మా రెండు సంఘాలకి, మా వీరబ్రహ్మేంద్ర స్వర్ణకార సంఘానికి, కామాక్షి సిల్వర్ వర్కర్స్ యూనియన్ వారికి కూడా మా మండపేట సువర్ణ వర్తక సంఘం వారు చాలా బాసటగా నిలబడ్డారండి, చాలా అండగా నిలబడ్డారు. వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి మా ఇరు సంఘాల తరపున. కుటుంబానికి అండగా నిలబడిన వీరబ్రహ్మేంద్ర స్వర్ణకార సంఘ సభ్యులు 50 మందికి, అలాగే కామాక్షి సిల్వర్ వర్కర్స్ సభ్యులు 50 మందికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నామండి. ఇలాగే ఇక ముందు కూడా అందరం మనం కలిసికట్టుగా ఉండి ఎవరికి ఏ కష్టం వచ్చినా అందరూ ముందుగా నిలబడాలని అందరినీ కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం అండి. శ్రీ కామాక్షి సిల్వర్ వర్కర్స్ సంఘ సభ్యులైనటువంటి మాదాబత్తుల సత్తిపండు 25వ తారీఖు 4వ నెలలో త్రిచక్ర వాహనం గుద్ది చనిపోవడం జరిగింది. ఆ విధంగా వాళ్ళ కుటుంబానికి చాలా లోటుగా మిగిలిపోయింది. ఈ విషయాన్ని మా సంఘ సభ్యులైనటువంటి మేము, మా వీరబ్రహ్మేంద్ర స్వర్ణకార సమితి మేమందరం కలిపి జోగేశ్వరరావు గారు ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్ళాము.
కుటుంబానికి అండగా నిలబడ్డారు.
సుండు ప్రకాష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. వారు సానుకూలంగా స్పందించి వారి కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేశారు. తెలియజేసి వారు ముఖ్యమంత్రి గారికి చెప్పి సహాయాన్ని సమకూర్చారు.
7 లక్షలు
7 లక్షల రూపాయలు వారికి చెక్కుని తీసుకొచ్చి 17వ తారీఖు మంగళవారం నాడు వారి కుటుంబానికి అందజేయడం జరిగింది.
ఆర్థిక సాయం.
అందుచేత ఇది మీడియా ముఖంగా మేమంతా కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి, వేగుళ్ళ జోగేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారికి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సుండు వరప్రకాష్ గారికి మా సంఘాల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే సువర్ణవర్తక సంఘ సభ్యులకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.